మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్లో భాగంగా ఈ రోజు మనం రేవతి నక్షత్రం గురించి మాట్లాడదాం. చాలా పాపులర్ నక్షత్రం, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు దీని గురించి. ఏంటి నక్షత్రం యొక్క ప్రత్యేకతలు, సహజ సిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, జీవితంలో పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎలాంటి పరిస్థితులు ఈ నక్షత్రం వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది?
ఈ రేవతి నక్షత్రం అనేది కాలపురుషుడికి చివరి నక్షత్రం, ఇరవై ఏడు నక్షత్రం, నూట ఎనిమిదో పాదం. ఈ రేవతి నక్షత్రం నాలుగో పాదం అంటే అంత్యాన్ని సూచిస్తుంది, చివరి గడియలను సూచిస్తుంది. బుధుడు ఈ నక్షత్రానికి అధిపతి. బుధుడు అంటే మ్యాథమెటిక్స్కి అధిపతి, ఆయన కారకుడు. మన యొక్క ఈ జన్మలో మన చివరి నిమిషం, చివరి శ్వాస అంటే మన బ్యాలెన్స్ అంటే ఏమంటే మనం ఎన్ని శ్వాసలు మాత్రం మనకు ఉన్నాయి, ఇన్ని శ్వాసలు ఇతనికి ఉన్నాయి, ఈ శ్వాసలు అయితే ఇతనికి బతకడు. ఆరోగ్యంగా ఉంటే కూడా ఏదో హార్ట్ అటాక్ అంటారు కదా, ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు, సిగ్గే ఉంటారు. ఆ శ్వాసలు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కంప్లీట్ అవుతుంది. ఆ లెక్కను సూచించేవాడు. అందుకే చివరి పాదము బుధుడిది అయింది. బుధుడు రుణకారకుడు. మేషం నుంచి ఆరో స్థానం రుణస్థానం, దానికి అధిపతి అయినాడు ఆయన. ఆయనే పన్నెండో స్థానానికి చివరి నక్షత్రానికి కారకుడైనాడు. ఆరు పన్నెండు భావాలను ప్రభావితం చేసే గ్రహంగా బుధుడు రుణాన్ని, ఆ రుణ సమాప్తిని తెలియజేస్తాడు. ఈ రేవతి నక్షత్రం అంటే సముద్రము, రేవతి నక్షత్రం అంటే సముద్రంలో వెళ్ళే షిప్పు, రేవతి నక్షత్రం అంటే చేపలు. కాబట్టి రేవతి నక్షత్రం పుట్టిన చేపలు కూర తినకూడదు, వీళ్ళని వీళ్ళు తిన్నట్టు, వీళ్ళ నక్షత్ర కారకత్వాన్ని. ఇంకా కావాలంటే చేపలు బట్టి నెలకు ఒక కేజీ నీళ్ళలో వదలచ్చు, దానికి ప్రాణభిక్ష పెట్టచ్చు. అదేవిధంగా ఈ షిప్పు బొమ్మను తీసి ఇంట్లో పెట్టుకోవచ్చు, సముద్రం బీచ్ ఉన్నటువంటి ఫోటోను పెట్టుకోవచ్చు. ఇది మోక్ష నక్షత్రం అంటారు దీన్ని, చివరి నక్షత్రం కాబట్టి. ఈ రేవతి నక్షత్రం యాక్టివేట్ కావాలంటే సముద్ర తీరాల్లో, బీచ్ల్లో ఎక్కువ వెళ్ళొచ్చు. అదేవిధంగా సముద్ర తీరాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలు ఎక్కువ తిరగచ్చు. ఈ నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళు అంటే అనంత పద్మనాభ స్వామి, రామేశ్వరం, కన్యాకుమారి, తిరుచెందూరు, ఇట్లా సముద్ర తీరాల్లో ఉన్నటువంటి ఆలయాలు వీళ్ళు సందర్శించవచ్చు, చాలా మంచిది. సముద్ర ప్రయాణాలు చేయొచ్చు. ఈ నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళు నేను చెప్పేది. ఈ నక్షత్రం యొక్క కారకత్వాలు ఇవి. ఈ నక్షత్రము వ్యతిరేకంగా ఉంటే వీళ్ళు రుణగ్రస్తులు అవుతారు. బుధుడు రుణాలు లెక్కలు అన్నాను కదా, అప్పు చేస్తేనే ఏదైనా, అప్పు చేస్తేనే వ్యాపారం, అప్పు చేస్తేనే పెండ్లి, అప్పు చేస్తేనే ఇల్లు, అప్పు చేస్తేనే వెహికల్, అన్నీ అప్పు చేసి చేసుకుంటుంటేనే వస్తాయి, ప్రాప్తిస్తాయి. సంపాదించి తీసుకోవాలంటే సా చేయలేరు. ఎందుకంటే అప్పు ద్వారా బుధుడు కలిసి వస్తాడు. కాబట్టి రుణం వీలైతే దాన్ని సద్ సద్వినియోగం చేసుకుంటే ఇంకొక అప్పుతోనే సక్సెస్ అవుతుంటారు. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కంపల్సరీ లోన్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర డబ్బు లేకుండా కాదు, లోన్తోనే పోవాలి, అదే రూలు.
బ్యాంకులే కాపాడతాయి. కరెక్ట్గా డ్యూ కడితే బ్యాంకులే మళ్ళీ పిలిచి ఇంకా ఎక్కువ ఇస్తాయి. అంటే డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉండాలని అర్థం. డాక్యుమెంట్స్ అంటే బుధుడు, అంటే చివరి లెక్క వరకు కరెక్ట్గా ఉండాలి. చివరి నక్షత్రం కదా, కాబట్టి పాదాలను సూచిస్తుంది. అశ్విని నక్షత్రం మన వెంట్రుకలతో స్టార్ట్ అయితే రేవతి నక్షత్రం మన పాదాలు, ఆడికి పూర్తిగా కాలపురుష తత్వం కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ చేపలు పట్టేవాళ్ళు, సముద్ర తీరాల్లో వృత్తులు చేసుకునే వాళ్ళు, సముద్రానికి సంబంధించినటువంటి ఇతరత్ర ఈ హార్బర్లో పనిచేసే వాళ్ళు, ఈ నక్షత్రం కలిసి వచ్చిన వాళ్ళంతా అటువంటి వృత్తుల్లో ఎక్కువ ఉంటారు. సముద్రము అనేది దేశాన్ని దేశాన్ని కలిపింది, ప్రపంచాన్ని ఐక్యం చేసిన సముద్రమే. విమానం లేకముందు ఏకైక విదేశీ వాహక వాహనం ఓడ మాత్రమే. కాబట్టి విమానాలు వచ్చినాక పూర్తిగా స్వరూపం మారిపోయింది, ప్రపంచ స్వరూపం మారిపోయింది. ఇప్పుడు కూడా ఈ ఓడలకు షిప్పులకు ఆదరణ తగ్గలేదు. సముద్ర ప్రయాణం అంటే అదొక అనుభూతి. కాబట్టి సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయాలు, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టణాలు బాగా ఆలోచించండి. సముద్ర తీరంలో ఉన్నటువంటి పట్టణాలు, కోస్టల్ ఏరియా ఎప్పుడు చాలా సంపన్నంగా ఉంటుంది, చాలా సంపన్నంగా ఉంటుంది. మీకు కేరళ తీసుకోవచ్చు, richest state in India. Tamil Nadu తీసుకోవచ్చు, highest tax payer in India. మన ఆంధ్రాలో కోస్టల్ ఏరియా చూడొచ్చు, వైజాగ్ కానీ ఇటు నెల్లూరు కానీ, ఈ కోస్టల్లో ఉన్నటువంటి బెల్ట్ మొత్తం విపరీతమైన డబ్బు ఉంటుంది వాళ్ళకు. నాలెడ్జ్ బాగా పనిచేస్తుంది. ఆ సముద్రంలో నుంచి వచ్చే ఎనర్జీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. సముద్రం లేకపోతే వర్షం లేదు, సముద్రం లేకపోతే జీవనం లేదు. ఒకదానికి ఒకటి ప్రకృతి లింక్ ఉంటుంది. ఆ సముద్రం సూచించేదే ఈ రేవతి నక్షత్రం. కాబట్టి ఈ రేవతి నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళు మధుర మీనాక్షి ఆలయానికి వెళ్ళి రావాలి. మీనరాశిలో కదా ఉంది, చేపలు అని చెప్పాను కదా, చేపలు అంటే కన్నులు కలిగినటువంటి దేవత, ప్లస్ ఆమె శరీరం కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది. బుధుడు ఈ నక్షత్రానికి అధిపతి, ఆయన కూడా గ్రీన్గా ఉంటాడు. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా నెమ్మదస్తులుగా ఉంటారు, సంపన్నులుగానే ఉంటారు, తెలివైన వాళ్ళుగా ఉంటారు, జాగ్రత్త పరులుగానే ఉంటారు, అంటే లౌక్యం తెలిసిన వాళ్ళుగా ఉంటారు. ఎవరితో ఎలా ఉండాలి అంటే బుధుడు అంటే ఇంటెలిజెన్స్. కానీ బుధుడే ఈ రాశిలో నీచపడతాడు. బుధుడి నక్షత్రంతో ఎండ్ అవుతుంది, ముగిసిపోతుంది. కాబట్టి బుధుడు ఇక్కడ నీచపడతాడు. అంటే ఇక్కడ బుధుడు నీచపడ్డాడంటే, నీచబడి వక్రించాడంటే బుధుడు యోగిస్తాడు, లేదంటే అవయోగం చెందుతాడు. బుధుడు ఇక్కడ ఉన్నాడంటే మాత్రము సోదరీలతో సోదరీలతో సోదరులు అవుతాడు. సోదరి అంటే బుధుడు, సోదరుడు అంటే కుజుడు, వ్యతిరేకతలు ఉంటాయి. వాళ్ళు ఆస్తిలో వాటాకు రావడము, లేదంటే ఇంకేదో విధంగా పీడించి మాకు అది పెట్టి ఇది పెట్టి సతాయించడము. అదేవిధంగా మేనత్తలు మేనమామలు వ్యతిరేకంగా ఉంటారు. ఈ నక్షత్రంలో ఈ రాశిలో బుధుడు వస్తే చాలు. ఈ రాశిలో శుక్రుడు ఉచ్చమొందుతాడు. శుక్రుడు ఉచ్చమొందుతాడంటే శుక్రుడికి అక్కడ కంఫర్ట్ పన్నెండో స్థానంలో. కాబట్టి ఈ రాశి వాళ్ళ ఈ నక్షత్రం వాళ్ళకు బుధుడు ఇదే రాశిలో ఉండకూడదు.
అంటే వీళ్ళకి అప్పు బాగా కలిసి వస్తుంది, క్రెడిట్స్. వీళ్ళకి డబ్బులు ఫుల్గా ఉంటే కూడా వీళ్ళు బ్యాంక్ లోన్ పెట్టుకోవాలి. ఎప్పుడు బ్యాంక్ లోన్తో ఉంటా ఉన్నారంటే వీళ్ళకి బాగా కలిసి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే నైసర్గికంగా ఆరో స్థానము కన్యా కాబట్టి, ఆరో స్థానానికి అధిపతి బుధుడు కాబట్టి అప్పే ఐశ్వర్యము అనే విధంగా వీళ్ళకు ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకు చిన్నప్పుడు వీళ్ళు బుధ మహాదశలో పుడితే ఈ మీనరాశిలో బుధదశలో పుట్టి పుట్టడం వల్ల చిన్నప్పుడు వీళ్ళకు బుధుడు బాగుంటే ఆ దశ చిన్నప్పుడు బాగానే ఉంటుంది. తర్వాత కేతు మహాదశ పెడుతుంది, అప్పుడు కొంచెం డల్గా ఉంటారు. ఏదన్నా పడడానికి, తలకు దెబ్బడడానికి కారణమవుతుంది. ఆ స్టడీస్ కూడా కొంచెం స్లోగానే ఉంటాయి. మార్కులు తగ్గడము లేదా ఫెయిల్ అవ్వడము, ఒకటి రెండు సార్లు రాయడం ఇలాంటివి ఉంటాయి కేతు మహాదశలో. తర్వాత శుక్ర మహాదశ పెడుతుంది. శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు జరుగుతుంది. ఆ ఇరవై సంవత్సరాల్లో వీళ్ళకు శుక్రుడు ఈ మీనరాశిలో ఉచ్చస్థితి పొందుతాడని చెప్పాను కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకు వివాహము అన్నీ కూడా బాగా, అంటే బాగా చదువు కానీ అన్నీ కూడా బాగానే వస్తాయి. శుక్రుడు కాలపురుషుని రెండవ స్థానం విద్యాస్థానానికి అధిపతి కాబట్టి. అదేవిధంగా శుక్రదశ అయిన తర్వాత వీళ్ళు పెట్టేది రవిదశ. రవిదశ వీళ్ళకు యోగించదు. ఎందుకంటే వీళ్ళకు ఆరో రాశి, వీళ్ళకు ఆరవ రాశి కానీ రవి వీళ్ళకు ఈ ఈ నక్షత్రానికి అనుకూల స్థితిలో ఉన్నాడంటే యోగిస్తుంది. ఒకవేళ అనుకూల స్థితిలో లేకపోతే ఎక్కువగా అనారోగ్యాల పాలవుతారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ కాబట్టి ఆరోగ్యానికి కారకుడు కాబట్టి ఆరవ స్థానానికే కాలపురుషునికి అధిపతి కాబట్టి ఇక్కడ వీళ్ళ రాశికి వీళ్ళ రాశికి ఆరవ స్థానానికి అధిపతి కాబట్టి వీళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడం మంచిది ఆ సమయంలో. అదేవిధంగా చంద్రుడు మహాదశ, చంద్రుడు వీళ్ళకు అంటే క్షీణచంద్రుడా పూర్ణచంద్రుడా చూసుకొని మీరు ఫలితం తీసుకోవాలి. చంద్రుడు మాత్రం ఆయన ఏ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎనర్జీతో ఉంటాడు. పూర్ణత్వం క్షీణత్వం చూసుకొని ఆడ శుభత్వం చెప్పాల్సి వస్తుంది. కుజ మహర్దశ, కుజుడు వీళ్ళకు ద్వితీయ భాగ్యాధిపతి, బాగానే ఉంటుంది ఈ రాశికి. కుజుడు చక్కగానే యోగిస్తాడు. అంటే ఆ వయసు వచ్చినప్పుడు కుజదశ వచ్చినప్పుడు ఏడు సంవత్సరాలు బాగానే యోగిస్తుంది. తర్వాత రాహుదశ, రాహుదశ వచ్చినప్పుడు ఎవరంటే వీళ్ళకు విదేశీ ప్రయాణాలు, విదేశీ వ్యవహారాలు, దూర ప్రాంత ప్రయాణాలు, అన్ఎక్స్పెక్టెడ్ కలిసి వచ్చే విషయాలు ఇటువంటి బాగా కలిసి వస్తాయి. ఆ సమయంలో వీళ్ళు మరో రకంగా అంటే భారీ ప్రయత్నాలు చేయడము, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లకు పోవడం చాలా తప్పు. షేర్ మార్కెట్లో ఎక్కువ పెట్టుబడులు పెట్టడం చాలా తప్పు. ఎందుకంటే రాహువు బురడి కొట్టిస్తాడు. రాహుదశ కంప్లీట్ అయ్యేటికి వీళ్ళ వయసు ఎంత ఉంటుంది? బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు, పదిహేడు, కేతు దశ ఒక ఏడు, ఇరవై నాలుగు, శుక్రదశ ఒక ఇరవై, నలభై నాలుగు, అరవై దశ ఒక ఆరు, యాభై, అరవై సంవత్సరాలు. లేదు బుధ మహర్దశ రెండో పాదంలో ఉంటే నలభైలకు యాభైలో ఉంటారు. అప్పుడు పెడుతుంది రాహుదశ. అది వృద్ధాప్యం వరకు వస్తుంది. రాహుదశ అయిన తర్వాత వీళ్ళకు గురుదశ పెడుతుంది. ఈ నక్షత్రానికి గురువు అంటే బుధుడు యొక్క నక్షత్రం కాబట్టి గురువు అనుకూలించడని చెప్పాలి. రాశాధిపతే ఇక్కడ, ఇది చివరి నక్షత్రం కాబట్టి ఇక్కడ గురుదశ చివరిలో గురువు యొక్క స్థితిని బట్టే ఉంటుంది.
కాబట్టి గురువు అంటే ధనకారకుడు. ఒకవేళ గురువు కానీ అనుకూలంగా ఉన్నాడు మంచి స్థాయికి వెళ్తారు. పెద్ద పెద్ద ఫైనాన్స్ కంపెనీలు, బ్యాంకింగ్ వ్యవస్థలు, అంటే ఇప్పుడు సొంతంగా బ్యాంకు పెట్టి డెవలప్ చేసేది. ఎందుకంటే గురువు అంటే బ్యాంకు, బ్యాంకింగ్ వ్యవస్థ రంగం అంటే గురువే. బుధుడు అంటే డాక్యుమెంట్, బ్యాంకులో మొత్తం అదే కదా ఉంటుంది, చెక్కులు అంతా కూడా డాక్యుమెంట్ ఉంటుంది. కాబట్టి గురువు అనుకూలంగా ఉన్నాడంటే వీళ్ళు చిన్నప్పటి నుంచే అటువంటి బ్యాంకింగ్ రంగం వైపు బ్యాంక్ ఎంప్లాయీస్ కావడము, లేదంటే సొంతహాగా ఫైనాన్స్ కంపెనీలు పెట్టడము, ఇటువంటి సెక్టర్లకు వెళ్ళి మంచి స్థాయికి వెళ్తారు. కాబట్టి చివరిలో గురుదశ వస్తుంది, అది అనుకూలంగా ఉంటే వీళ్ళు ఎంతోమందికి ఉపాధి చూపించి వెళ్ళిపోతారు. సముద్రం ఎలాగైతే ఎంతోమందికి ఉపాధి చూపిస్తుందో అలా వీళ్ళు ఉపాధి చూపించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఓవరాల్గా వీళ్ళకు ప్రతి దశ వయోజ వారీగా యోగించేవి ఇలా ఉంటాయి. ఇప్పుడు మనము చెప్పుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఇంకోటి ఏమంటే, మధ్యలో ఏ నక్షత్రం వాళ్ళకైనా సరే అనుకూల గ్రహాలు నేను చెప్తున్నవి ప్రతికూలం కావచ్చు, అవి వ్యతిరేక నక్షత్రాలు కూర్చున్నప్పుడు. ప్రతికూలము అని చెప్తున్నవి అనుకూలం కావచ్చు. ఎందుకంటే అనుకూలమైన గ్రహము వక్రించుతుంది, వక్రించినప్పుడు ఫలితం రాదు. ప్రతికూలమైన గ్రహము అనుకూలమైన నక్షత్రం గ్రహం యొక్క నక్షత్రంలో పోతూ ఉంటుంది. కాబట్టి ఈ శుభాశుభ మిశ్రమాలు వ్యక్తిగత జాతకంలో ఫైనల్ ఫైనల్ అవుతాయి, వాటిని వడగట్టేయచ్చు. జనరల్గా నక్షత్రానికి మనం ఏం చేస్తున్నాము, తర్వాత దశలే కదా జీవితము, కలిసి వచ్చే నక్షత్రాలు కలిసి నక్షత్రాలకు సంబంధించిన దశలు మనం చెప్తున్నాం, స్థానాలు బట్టి మనం చెప్తున్నాం. కాబట్టి రేవతి నక్షత్రం వాళ్ళకు విదేశీ ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. మధుర మీనాక్షి ఆలయము ఎక్కువ కలిసి వస్తుంది. తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో రేవతి నక్షత్రం పవర్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది, మీనాక్షి ఆలయంలో, తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో. కాబట్టి ఇక్కడ ఈ రెండు క్షేత్రాలకు ఎక్కువ దర్శిస్తూ ఉంటే కూడా యాక్టివేట్ అవుతూ ఉంటారు. అక్కడ నిద్ర చేయాలి. నిద్ర చేయడం వల్ల ఆ క్షేత్రం దుష్కర్మం తలలోంచి లాగేస్తుంది. పన్నెండు గంటల పాటు పడుకుంటాం కాబట్టి అక్కడ తలనీలాలు వదిలేయాలి, అంటే కేతు గ్రహణం వదిలేస్తాం. ఇంకో సీక్రెట్ ఏమంటే, ఏ నక్షత్రం వాళ్ళైనా సరే ఆరు నెలలకు, ఐదు నెలలకో లేదా నాలుగు నెలలకో సంవత్సరం రెండు సార్లు మూడు సార్లు తలకు నీళ్ళలు తీసేయడం మంచిది. తీస్తూ ఉంటే అప్పులు తీరుతూ ఉంటాయి, అప్పులు తీరదని బలం పెరుగుతుంది. కేతు అంటే అప్పు కదా, తీసేస్తూ ఉంటే అప్పు పోతూ ఉంటుంది, ఆటంకం తొలగిపోతుంది. ఇది ఒక సీక్రెట్. కొంతమంది చూస్తాం మనం, ఎప్పుడు చూసినా గుండుతోనే కనిపిస్తూ ఉంటారు. కొద్దిగా రాగానే ఒక క్షేత్రం గుండు కూడా వచ్చేస్తారు, ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళకి ఏదో విధంగా ఆటంకాలు తొలుగుతాయి. అలా ఆటంకాలు తొలుగుతున్నాయి కాబట్టి ఎక్కువ మంది పోయి తలనీలాలు అక్కడ ఇస్తున్నారు. నేను సంవత్సరం అక్కడికి ఇచ్చేస్తాను, ఇవ్వంది నేను ఉండను అంటే నా పరిస్థితులు మారుతున్నాయి. ఇప్పుడు పది సంవత్సరాలుగా నేను బాగా డెవలప్ అయ్యాను, ప్రతి సంవత్సరం తలనీలాలు వేస్తాను, మొక్కున్నాను, మొక్కకపోయినా కూడా వీళ్ళు ఇచ్చే వచ్చేస్తే చాలు. ఒక ఆటంకం మన సౌందర్యాన్ని త్యాగం చేస్తే, మనకి ఇష్టమైన దాన్ని త్యాగం చేస్తే మనకు అవసరమైన దాన్ని ప్రకృతి ఇస్తుంది. ఇది ప్రకృ ప్రకృతిలో ఒక ఫార్ములా. కాబట్టి ఈ సముద్ర తీర తీర ప్రాంతాల్లో వీళ్ళు తలనీలాలు సమర్పించవచ్చు. ప్రతి నక్షత్రం వల్ల కూడా ఇవ్వచ్చు. తలనీలాలు సమర్పించాలన్న సీక్రెట్ అదే. కేతువు అంటే ఆటంకాలు, తడబాట్లు అన్నీ ఆగిపోవడం. కాబట్టి అది తీసేసేదాని వల్ల కేతు ఒక ప్రభావం తగ్గిపోతుంది. ఆ కేతు పెరిగే కాడ మళ్ళీ తీసేస్తాం.
అది అసలు విషయం. కాబట్టి ఈ మీనరాశిలో ఈ రేవతి నక్షత్రం వాళ్ళు సముద్రం యొక్క శక్తితో ఉంటారు. వీళ్ళు స్వతహాగా చేపలు తినకూడదు. ఈ ఈ నక్షత్రం కలిసి వచ్చేవాళ్ళు మత్స్య సంపదలో వ్యాపారాలు ఉన్నాయి కదా, ఫిష్ బిజినెస్ ఎంత ఉంది, ఫిష్ ఆయిల్ కానించి,
వ్యాపారం చేయొచ్చు కానీ తినకూడదు.
ఆహా ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు తమ నక్షత్రానికి సంబంధించి తినకూడదు. ఇప్పుడు వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు గోసేవ అధికంగా చేయాలి. అంటే వృషభం అంటే ఎద్దే కదా, చేసే దాని రాశి యాక్టివేట్ అవుతుంది. అట్లా ఈ నక్షత్రం అనుకూలమైన వాళ్ళు కూడా తినకపోవడం మంచిదే. ఎందుకంటే అనుకూలం మనకు అదృష్టాన్ని ఇచ్చేదాన్ని మనం తినకూడదని. కానీ ఇంకా అది మనం జనరల్గా చెప్పాము, ఎవరి ఇష్టం వాళ్ళది, దాన్ని మనము ఇదనట్లేదు. కానీ ఈ సముద్ర సంపద అనేటువంటిది ఏదైనా సరే, సముద్రంలో ముత్యాలు దొరుకుతాయి, ముత్యపు చిప్పలు దొరుకుతాయి, శంఖాలు దొరుకుతాయి, ఇంకా ఎన్నో మహాసంపద ఉంది. సముద్రంలో ఒక పెద్ద ప్రపంచమే ఉంది. సముద్రంలో అన్వేషించేదానికి శాస్త్రవేత్తలు వెళ్తారు. ఈ నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఈ కారకత్వాల్లో ఖచ్చితంగా జీవనాధారం దొరికిపోతుంది. అదేవిధంగా అక్వేరియంస్ పెడతా ఉంటారు, ఫిష్ అక్వేరియంస్ బిజినెస్ ఎట్టో ఒకటే కరెక్ట్ అవుతారు. గొప్ప నక్షత్రం ఇది. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు తర్వాత వచ్చే దశలు ఎలా ఉంటాయి, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనేది మనకు అర్థమైంది. అంటే చివరి అంటే ఇప్పుడు సముద్రంలో ఒక పడవ వెళ్తూ ఉంటే అది అది పాట కూడా వస్తుంది, పడవ వెళ్ళిపోతుందిరా అంటే వయసు అయిపోతూ ఉంది, నాకు అంత్యదశకు వచ్చాను అని అర్థం. ఆ సముద్రంలో అస్తమించేటప్పుడు సూర్యుడు ఒక పడవ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, ఒక వైరాగ్యంతో కూడినట్టు ఉంటుంది. చివరి నక్షత్రము మోక్ష నక్షత్రం అన్నమాట ఇది. అంటే మన లెక్కలన్నీ చివరికి వచ్చేసాయని అర్థం.
ఈ నక్షత్రం వాళ్ళకి స్పెసిఫిక్గా మాకు బాగా శత్రువులు ఉన్నారు, నరఘోష నరదిష్టి కావచ్చు, శత్రు సంహారం జరగాలంటే ఏదన్నా రెమెడీ ఉంటుందా వీళ్ళకి ఏదన్నా?
శత్రు సంహారం జరగాలన్నప్పుడు ఏంటంటే ఇక్కడ వ్యక్తిగత జాతకంలో ప్రత్యేకించి ప్లాన్స్ తీసుకోవాలి. ఈ నక్షత్రానికి వ్యతిరేక నక్షత్రాలు ఏవి, ఆ నక్షత్రాలు ఉన్న గ్రహాలు. ఇప్పుడు శత్రు రోగ రుణకారకుడు కుజుడు వెళ్ళి శత్రు నక్షత్రాలు ఈ నక్షత్రాన్ని ఈ ఈ నక్షత్రం కాని నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, శత్రువుల బలం పెరిగిపోతుంది. ఇప్పుడు కూడా ఆరో ఇంట్లో రాహు ఉన్నాడంటే శత్రు మర్దనం జరిగిపోతుంది. ఆరో ఇంట్లో ఎవరికైనా రాహు ఉంటే వాళ్ళతో ఎవడు పెట్టుకోకూడదు గొడవకి. వాళ్ళకి ఏదో ఒక ప్రమాదం జరగడమా, లేదు వీళ్ళే వాళ్ళని ఏదైనా చేసేదానికి, వీళ్ళు వాళ్ళని చేసినా కానీ మళ్ళీ వాళ్ళు వీళ్ళని ఏం చేయలేకపోతారు. శత్రువులు మర్దించేస్తాడు రాహు. రాహు మించిన బలము బలమైన గ్రహం ఇంకొకటి లేదు. అట్లా గ్రా జాతకంలో చూసినప్పుడు శత్రుకారకత్వ విషయాలు ఎలా ఉన్నాయి, బలమా బలహీనమా అనే దాన్ని బట్టి మనం జాగ్రత్తలు ఇవ్వచ్చు. అది
ఇక చివరగా వివాహ వ్యవస్థకు వస్తే లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటుంది, తన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
వీళ్ళకు లైఫ్ పార్ట్నర్ అంటే అనురాధ నక్షత్రం వీళ్ళకు వేద నక్షత్రం అవుతుంది. ఆ నక్షత్రం ఉన్న వాళ్ళని వివాహం చేసుకోకూడదు. వేద నక్షత్రం సంబంధించినటువంటి రోజుల్లో వ్యాపారం చేయకూడదు. మరీ ముఖ్యంగా పిల్లలు కానీ భార్య కానీ స్నేహితులు కానీ ఎవరు కానీ ఈ నక్షత్రం ఉన్న వాళ్ళను వీళ్ళు చూసి తెలిస్తే దూరం పెట్టడం మంచిది. ఇంకా తర్వాత తీసుకుంటే అది అది ఆ జాగ్రత్త తీసుకుంటే ఇతర వివాహ వ్యవస్థ బాగున్నట్లే. ఎందుకంటే ఈ నక్షత్రానికి ఏడో స్థానంలోనే కన్యారాశి ఉంది.
అంటే ఈ నక్షత్రాధిపతి యొక్క రాశి కన్యా అవుతుంది. కన్యా అంటే యువతి. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళకు మంచి వివాహమే జరుగుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
చివరగా ప్రయత్నం అనే మాట ఎత్తుకుంటే వారంలో ఏ రోజు బాగా కలిసి వస్తుంది అంటారు వీళ్ళకి?
వీళ్లకు బుధవారం కలిసి వస్తుంది, శుక్రవారం కలిసి వస్తుంది, ఆ తర్వాత శనివారం కలిసి వస్తుంది.
ఓకే, సో ఓవరాల్గా ఈ రేవతి నక్షత్రం వాళ్ళ పూర్తి వివరాలు, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఓవరాల్ లైఫ్ అంతా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.